హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎంగిల్ పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇదంతా చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా,
మనం బతుకమ్మ పేర్చుకుంటున్నాం.
అదేంటో ఫ్రెండ్స్, మళ్ళీ చూస్తుండగానే బతుకమ్మ పండుగ వచ్చేసింది. మాకైతే మొన్నే దసరా అయిపోయి మళ్ళీ దసరా వచ్చినట్టు అనిపిస్తుంది.
అక్కయ్య, మొత్తానికైతే పూలను పూజించే పండుగ వచ్చేసింది కదా.
అవును వర్ష, పూలను అంటే మన ప్రకృతిని పూజించే పండుగ వచ్చేసింది. ఓకే, పూలన్నీ రెడీగా ఉన్నాయి, మనం బతుకమ్మ చేసేద్దాం. ఇదైతే మన తెలంగాణ రాష్ట్ర పుష్పం. ఇదే మీకు తెలిసే ఉంటుంది కదా, తంగేడు పువ్వు. మనకు తంగేడు పువ్వు తర్వాత అంతే ఇంపార్టెంట్ అయినది ఈ సీతమ్మ పువ్వులు. వీటిని సీతమ్మ జడలు అంటారు కదా ఫ్రెండ్స్, అలా ఎందుకంటారో కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఎల్లో కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఇవైతే మీకు తెలుసు, ఇవే బంతి పూలు. సో ఇవేమో ఆరెంజ్ కలర్ బంతి పూలు, ఇవేమో ఎల్లో కలర్ బంతి పూలు.
ఇక మన బతుకమ్మలో తప్పకుండా ఉండాల్సిన పువ్వు గుమ్మడి పువ్వు. ఈ ఫ్లవర్లో ఇంపార్టెంట్ పార్ట్ ఏదో మీకు తెలుసు కదా, అదే మన గౌరమ్మ.
అక్కయ్య, ఇవైతే పారిజాతం పూలు కదా, మనం పొద్దున వెళ్ళి తీసుకొచ్చాం కదా.
అవును వర్ష.
ఇక ఇవైతే మా తాతయ్య మార్నింగ్ తెచ్చాడు కట్ల పూలంట. ఇక ఇవైతే తెల్లగా బతుకమ్మని అందంగా చేసే చక్రం పూలు.
సో ఇవైతే ఎల్లో కలర్ ఇంకా వైట్ కలర్ చామంతి పువ్వులు.
అక్కయ్య, నేను ఈ పూలతో బొకే చేశాను, ఎలా ఉందో చెప్పు.
బాగుంది వర్ష. ఇక మనకి బతుకమ్మ చేయడానికి ఆకులు కూడా కావాలి. అమ్మో, చాలా బరువే ఉంది.
ఈ ఆకులెందుకు అక్కయ్య?
బతుకమ్మ మధ్యలో ఫిల్ చేయడానికి మనకు ఆకులు అవసరం పడతాయి వర్ష.
హో, అలాగా.
ముందుగా మేమైతే ఒక రౌండ్ మొత్తం తంగేడు పువ్వు పెట్టేశాం. ఇక సెకండ్ రౌండ్లో మేమైతే చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ బంతి పూలను పెడుతున్నాం.
కొత్త చీపురు పుల్లలు తీసుకొని మేము ఇలా పూలకి గుచ్చాము, ఎందుకంటే అవి ఊడిపోకుండా ఉండడానికి.
నువ్వు కూడా పెట్టు వర్ష.
పర్వాలేదు అక్కయ్య, నువ్వు పెట్టేసేయ్.
ఫ్రెండ్స్, ఈ పాటికే మీరు కూడా బతుకమ్మ తయారు చేసి ఉంటారు కదా, మీరు ఏ ఏ పూలతో తయారు చేశారో కింద కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఏ పూలు పెడతావు అక్కయ్య?
ఇప్పుడు సీతమ్మ పూలు పెడదాం, దాని తర్వాత ఎల్లో కలర్ బంతి పూలు.
అక్కయ్య, మనం త్వరగా బతుకమ్మ రెడీ చేయాలి, ఇంకా మనం కూడా రెడీ కావాలి.
అవుతుందిలే వర్ష, తొందర పడితే పనులు జరగవు. వర్ష, ఈ బంతి పూలు ఆగట్లేదు కానీ ఆ ఆకులు తీసుకో, దీనిలో ఫిల్ చేద్దాం.
పూల కన్నా ఆకులే ఎక్కువ పట్టేలా ఉన్నాయి కదా అక్కయ్య.
ఇలా ఫిల్ చేస్తేనే బతుకమ్మ నీట్గా ఉంటుంది వర్ష.
ప్రతిసారి టేకు పువ్వు ఇంకా గునుగు పువ్వు తెచ్చేవాళ్ళం, కానీ ఈసారి ఎందుకో కుదరలేదు.
సద్దుల బతుకమ్మ కూడా ఉంది కదా వర్ష, అప్పుడు తెచ్చుకుందాంలే.
అక్కయ్య, మనం ఈ పూలన్నీ కొనుకొచ్చి బతుకమ్మ చేసుకోవాలా? ఇదంతా చేసి మళ్ళీ నీళ్ళలోనే కదా వేస్తాం, మళ్ళీ ఇదంతా ఎందుకు చేయడం?
వర్ష, మొన్ననే వినాయక చవితి చేసుకున్నాం. వినాయకుడిని నీళ్ళలో నిమజ్జనం చేశాం, నీకు గుర్తుందా? వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఆ విగ్రహాల్లో ఉండే ప్లాస్టిక్ వల్ల వాటర్ పొల్యూట్ అవుతాయి. దాని తర్వాత వచ్చే ఈ బతుకమ్మ పండుగతో బతుకమ్మల నిమజ్జనం వల్ల పూలలో ఉండే పోషకాలతో ఆ వాటర్ క్లీన్ అవుతాయి. సో మొత్తానికి మనం జరుపుకునే ప్రతి పండుగకి ఒక పరమార్థం ఉంటుంది. ఓకే, ఇక బతుకమ్మ రెడీ అయిపోయింది. మనం కూడా రెడీ అవుదామా వర్ష?
నేను అప్పటి నుంచి వెయిట్ చేసేది దానికోసమే కదా అక్కయ్య.
అయితే పదమా ముద్దుల చెల్లమ్మా.
ఫ్రెండ్స్, బతుకమ్మ మేము తయారు చేసాము, కానీ ఫైనల్గా మా అమ్మమ్మ వచ్చి గౌరమ్మ పెట్టేసింది.
ఫ్రెండ్స్, మరిన్ని విషయాలు మరొక వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends, please subscribe our channel.
Bye bye.